హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇది ఒక రీసేల్ హౌస్ అండి. మనం నాగోల్ మెట్రో స్టేషన్కి ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న హౌస్ అనమాట. నాగోల్ ఎక్స్ రోడ్కి వచ్చేసరికి త్రీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి ఇంద్రప్రస్థ కాలనీలో అయితే ఉంటుందండి. ఆనంద్ నగర్ చౌరస్తాకి చాలా దగ్గరలో ఉంటుంది. ఏదైతే మెయిన్ రోడ్ ఉందో నాగోల్ ఎక్స్ రోడ్ నుంచి మీకు ఆనంద్ నగర్, అలాగే మీకు ఇటు కుంట్లూరుకి వెళ్ళే మెయిన్ రోడ్ ఉందో ఆ మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ హౌస్ అనేది ఉంటుందన్నమాట. ఇది మీకు వన్ నాట్ వన్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న హౌస్ అండి. ఓల్డ్ హౌస్. ల్యాండ్ రేట్కి అయితే మీకు కోట్ చేయడం జరుగుతుంది. ల్యాండ్ రేట్ అనేది మీకు ఇక్కడ ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఉంది. మీరు ఎంక్వైరీ చేసుకున్న తర్వాత నెగోషియబుల్గా మాట్లాడుకోవచ్చు అనమాట. ఈ హౌస్కి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ అయితే నేను వీడియోలో కవర్ చేస్తాను. టోటల్ డీటెయిల్స్ చూసిన తర్వాత కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు దగ్గరుండి ఇల్లు చూపించి మీకు నచ్చితే డీల్ క్లోజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక హౌస్ యొక్క డీటెయిల్స్ విషయానికి వద్దాం. ఇది నార్త్ ఫేస్ హౌస్ అండి. ఫేజింగ్లో వచ్చేసరికి మీకు ఫిఫ్టీన్ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. ఫిఫ్టీన్ ఫీట్ సీసీ రోడ్ అయితే ఉంటుందన్నమాట. ఈ రోడ్ వచ్చేసరికి మీకు అటు సైడ్ డెడ్ ఎండే, అలాగే ఇటు సైడ్ కూడా డెడ్ ఎండ్, మీకు టూ సైడ్ డెడ్ ఎండ్ అండి. ఇంకా ఇది ఓపెన్ అయ్యే సమస్య లేదు, ఎందుకంటే దీని పక్కన మీకు ఇంకో ప్లాట్ ఉంది, అది వేరే లేఅవుట్ యొక్క ప్లాట్ అనమాట. ఇది ఓపెన్ కాదు, డెడ్ ఎండ్ ఉంది. డెడ్ ఎండ్ ఉంది కాబట్టి మీకు ఫిఫ్టీన్ ఫీట్ రోడ్ అయినా సరే మీకు ఈజీగా మీకు కార్ పార్కింగ్ అనేది మనం బయట పార్క్ చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది ఉండదు. దీని పక్కన ఇంకో హౌస్ మాత్రమే ఉంటుంది, చూడొచ్చు మీరు క్లియర్గా. ఇక్కడ మీకు కార్ పార్కింగ్ అనేది మనం ఈజీగా ఇక్కడ చేసుకోవచ్చు అనమాట. One nought one square yards house ఇది. మీకు సైజ్ విషయానికి వస్తే ట్వంటీ టూ మనకి విడ్త్ కిందకు వస్తుంది. ఇటు ట్వంటీ టూ అండి. రోడ్ సైడ్ అయితే మీకు ట్వంటీ టూ వస్తుంది. ఏదైతే మనకి డెప్త్ వచ్చేసరికి ఫార్టీ వన్ పాయింట్ సిక్స్ అనేది డెప్త్ కిందకు వస్తుంది అనమాట. ఇక మనం మెయిన్ గేట్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే పార్కింగ్ అనేది చూస్తున్నామండి. ఈజీగా మనం కారు ఉంటే కార్ బయట పార్క్ చేసుకోవచ్చు కాబట్టి ఇక్కడ మనకు బైక్ పార్కింగ్ అనేది మనం ఈజీగా చేసుకోవచ్చు. చూసుకోవచ్చు మీరు క్లియర్గా. ఇల్లు పెయింటింగ్ వేసి నీట్గా చేసి మీకు ఇచ్చే బాధ్యత అయితే ఓనర్ తీసుకుంటున్నారండి. ఈ హౌస్కి వచ్చేసరికి బోర్ వాటర్ అవైలబుల్ ఉంది. అలాగే డ్రింకింగ్ వాటర్ వచ్చేసరికి మనకి కృష్ణ వాటర్ అవైలబుల్ ఉంది. సంప్ కూడా అవైలబుల్ ఉంది. క్లియర్గా చూడండి మీరు. మంచి ప్రైమ్ లొకేషన్లో మీకు నాగోల్ మెట్రో స్టేషన్కి ప్రైమ్ లొకేషన్ దగ్గరలో ఉన్న హౌస్ అండి ఇది. రీసేల్ హౌస్. వీళ్ళు బాగా కలిసి వచ్చిన హౌస్ అనమాట. వీళ్ళు రీసెంట్గా వేరే జాబ్ పర్పస్లో వేరే షిఫ్ట్ అవడం వల్ల సేల్ చేయడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా ఉంది. క్లియర్గా మీరు చూసుకుంటే మనం ఈజీగా మూవ్ అయ్యి రావచ్చు అనమాట. ఇటు రైట్ సైడ్ చూసుకుంటే మీకు అవుట్ సైడ్ వాష్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. ఈ వాష్ ఏరియా ఇక్కడ చూడొచ్చు మీరు. కామన్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇది టూ బిహెచ్కే హౌస్ అండి.
మీకు టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేసరికి ఈ హౌస్ యొక్క టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేసరికి నైన్ హండ్రెడ్ అండ్ ఎస్ఎఫ్టీ అండి. ప్లింత్ ఏరియా వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయితే ఉంటుంది. ఇక మనం మెయిన్ గేట్ నుంచి డోర్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే క్లియర్గా చూడొచ్చు, మన హాల్ అయితే చూస్తున్నామండి. ఎల్ షేప్ హాల్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే మనం అవుట్ సైడ్ వెళ్ళిపోవడానికి ఇక్కడ డోర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. డోర్ కూడా క్లియర్గా చూసుకోండి. ఈ డోర్ ద్వారా మనం అవుట్ సైడ్కి వెళ్ళిపోవచ్చు. మెయిన్ డోర్ కాకుండా ఇటు నుంచి కూడా మనం బయటికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక టీవీ యూనిట్ అనేది ఇలా సెటప్ చేసుకున్నారు. వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. నేను నేచురల్ లైట్లోనే తీస్తున్నాను. వెంటిలేషన్ చూడండి, చూడొచ్చు మీకు చాలా బాగా వెంటిలేషన్ అయితే ఉంది. ఎల్ టైప్ హాల్తో పాటు ఇటు సైడ్ మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. అలాగే మీకు ఇటు సైడ్ మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కిచెన్ కవర్ చేసిన తర్వాత నేను బెడ్రూమ్స్ కవర్ చేస్తాను. కిచెన్ వచ్చేసరికి చూడండి మీరు, కిచెన్ కూడా ఎల్ టైప్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. ఫుల్లీ కబోర్డ్స్ అయితే ఉన్నాయి, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. వెంటిలేషన్ ఉంది, ఫుల్లీ కబోర్డ్స్ ఉన్నాయి మనకి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేద్దాం. మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేసిన తర్వాత చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాము. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే కవర్ చేస్తున్నామండి. టూ సైడ్ విండోస్ అయితే ఉన్నాయండి, మనకి టూ విండోస్ అయితే ఉన్నాయి. అలాగే కబోర్డ్స్ అయితే ఫుల్గా ఉన్నాయి. ఇందులో ఉన్న ఏసీ కూడా మీకు ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న ఏసీలు కూడా యాస్టీస్గా వీళ్ళు ఏం తీసుకోకుండా ఇలాగే ఇచ్చేస్తారండి. ప్రైస్ కూడా నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీకు నచ్చినట్టయితే మా నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు డైరెక్ట్ లైవ్ విజిట్కి అయితే రావచ్చు ఫ్రెండ్స్. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే ఈ వీడియోని మీ సపోర్ట్ మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అలాగే ఈ హౌస్కి సంబంధించిన ఇమేజెస్, ఫొటోస్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మన వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసుకోవచ్చు అనమాట. ఇది మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూస్తున్నాం ఫ్రెండ్స్, చూడండి సైజ్ అయితే మనకి చాలా బాగా ఇచ్చారు. అలాగే కబోర్డ్స్ కూడా ఉన్నాయి. ఇక మనం టోటల్ టెరెస్ ఏరియాకి వెళ్దామండి. ఇది పిల్లర్స్తో కట్టిన హౌస్ ఫ్రెండ్స్. ఇది రెడ్ బ్రిక్ అయితే యూస్ చేశారు. సెకండ్ డాక్యుమెంట్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు మీరు తీసుకుంటే థర్డ్ డాక్యుమెంట్ అయితే అవుతుంది. చూడొచ్చు మీరు, ఇది పిల్లర్స్ కట్టిన హౌస్, పిల్లర్స్ కూడా ఉన్నాయి. మీరు నెక్స్ట్ ఫ్లోర్ పర్మిషన్ తీసుకుని ఇంకో ఫ్లోర్ కూడా కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ కాబట్టి మీకు ఈజీగా బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అలాగే ఇది వచ్చేసరికి మీకు టెంపరీ అండి. వాష్రూమ్ అనేది పైన టెంపరీగా ఇచ్చారు, ఇది రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఒక వాటర్ ట్యాంక్ అయితే ఉంది, క్లియర్ చూసుకోండి మీరు. ఇది ఫ్రెండ్స్ హౌస్కి సంబంధించిన డీటెయిల్స్. మెట్రో స్టేషన్కి దగ్గరలో ఓల్డ్ హౌస్, చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే చెప్తున్నారు. మీకు గనక నచ్చినట్టయితే మా కాంటాక్ట్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉన్నాయి, దానికి కాంటాక్ట్ చేయండి. Thank you thank you for watching. మీ సపోర్ట్ని మాకు తెలియజేయాలనుకుంటే లైక్ ద్వారా తెలియజేయండి. Take care, bye bye.